చంద్ర చంద్రబాబు నాయుడు పెన్షన్ అప్పుడు ఎట్లా ఇస్తున్నాడా?
చంద్రబాబు నాయుడుతో మనకేం పని అయ్యా? మనకి జగన్మోహన్ రెడ్డి కావాలా? ఆరు గంటల మన డబ్బులు ఇస్తున్నాడు, అది ఇటు నాశనం చేసినాడు. ఇప్పుడు చిద్దారు మన కళ్ళు కనబడకపోయా, మేము ఏ తీర్తో పోవాలా, ఎట్ట తెచ్చుకోవాలా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పెన్షన్ ఇచ్చేది బాగుందా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది బాగుందా?
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి ఎన్ని గంటలకు ఇస్తున్నాడా?
ఆరు గంటలకు.
ఉదయాన్నే వచ్చి ఇచ్చేస్తున్నారు వాలంటీర్లు. ఇప్పుడు వాలంటీర్లని మీకు ఇవ్వకుండా చేశాడు చంద్రబాబు నాయుడు, కోర్టు పోయి స్టే తెచ్చుకున్నాడు. దానికి నువ్వేమంటావా?
వద్దంటున్నా.
అట్ట కాదు, వాలంటీర్ని పెన్షన్ ఇవ్వకుండా చేశాడు జగన్ చంద్రబాబు. అప్పుడు చంద్రబాబు ఏమంటావు? చంద్రబాబు మంచోడు అంటావా, చెడ్డోడు అంటావా?
ఎదవా. ఓకే, ఎదవ అంటే ఇంక మంచి ఎట్టొస్తాడు.
మంచోడా? అట్టయితే ఎవరు ఓటేయాలనుకుంటున్నావు రెండు వేల ఇరవై నాలుగులో?
చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి మా ఓటు
ఏ గుర్తుకా?
ఫ్యాను.
జగన్మోహన్ రెడ్డిని గెలిపేయాలంటావు. మనకి రా ఎమ్మెల్యే గారు రామ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు వైసీపీ తరఫున, ఎవరికి వేస్తావా? చంద్రబాబు నాయుడు పెట్టిన క్యాండిడేట్కి వేస్తావా, వైసీపీ క్యాండిడేట్కి వేస్తావా?
వైసీపీ క్యాండిడేట్కి ఓడికింది నేను పిచ్చోడా?
ఎవరికి వేస్తావు?
ఏ చంద్రబాబు ఈడికే కదా, రామ్మోహన్ రెడ్డికి.
రామ్ కుమార్ రెడ్డి గారికి వేస్తావు. గెలుస్తాడంటావా?
గెలుస్తాడు. వాము నెల వల్ల కానీ అబ్బా
చంద్రబాబు నాయుడు వాళ్ళు గెలవరు అంటావు.
గెలవరు.
జగన్ గెలుస్తారు. ఇప్పుడు వాలంటీర్లు మళ్ళీ వచ్చి మీకు పెన్షన్ ఇవ్వాలా?
ఈ దయ్యకుంటే నడిచేదా? ఇప్పుడు నాకు ఛార్జీకి డబ్బులు లేవు. ఆయన ఇచ్చిన మూడు వేలు అయిపోయినాయి. ఇప్పుడు ఛార్జీకి డబ్బులు ఎవరు ఇస్తారా? చంద్రబాబు ఇస్తాడా?
అంతే కదా.
ఓ నాయన ఆడాడ కూర్చొని ఉందా, మేము ఎట్ట పోవాలి చిద్దారమా?
ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు కావాలా, జగన్మోహన్ రెడ్డి కావాలా మళ్ళీ మీకు?
మాకు జగన్మోహన్ రెడ్డి కావాలా, ఈడొద్దు.
అంతే,
ఆహా,
జగ జగన్మోహన్ రెడ్డి కావాలా.
ఆయనే కావాలా.
ఓకే.
మరి జగనన్న వచ్చి ఇంటింటికి వాలంటీర్ వచ్చి మాకు పింఛను ఇచ్చేవాడు. మాకు ఏ బాధలు లేవు. ఇప్పుడు సచివాలయానికి వెళ్ళి తీసుకోమంటున్నాడు. ఇళ్ళ స్థలాలు ఇచ్చాడు. నాకు యాభై ఏళ్ళ నుంచి ఇల్లు లేదు. మేము పిల్లలు మేము అందరం అద్దెగా ఉంటున్నాం. ఆయన ఇచ్చాడు. మళ్ళీ ఆయనే రావాలి మాకు, జగనన్నే రావాలి మళ్ళీ.
తీసుకొచ్చి శుభ్రంగా ఆయనకే అయిపోద్ది. ఎవరికి వేసుకుంటామండి మేము? ఎవరికి వేయాలి అసలు మేము? కమ్మగా ఆయనకి వేసుకుంటే కమ్మగా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాడు పింఛన్లు. ఈ బాధలు మాకు లేవుగా. గుడ్డోళ్ళం గుర్రదోళ్ళం అందరం.
ఆ, ఈ ఎండ ఇంత ఇంత ఎండలో ఏడొస్తారు అసలు? ఆ, ఇంత ఎండలో ఏడొస్తారు?
ఇంకా రాలేదయ్యా.
కొద్దిగా చల్లబడినాక రండి, ఎండలో బయటికి రాబాకండి అమ్మ.
ఆ.
ఎందుకు వచ్చిన
చంద్రబాబు నాయుడు అటు చేశాడవ్వా.
బాగా చెప్పారు నాయన.
ఉమ్,
చాలా ఒక గరుకు చేశారు. ఆ రెండు రోజులకైనా కానీ తెచ్చి ఇంటికి ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
మేము మా హోటల్ ముసలు ఏడా ఎండకి ఇంటికి వస్తారయ్యా.
ఏం లేదు, ఈ రెండు నెలలే, తర్వాత వచ్చేది జగనే కదా, మళ్ళీ మామూలు అయిపోతుంది.
అది మంచిది ఆయనకి.
ఈ రెండు నెలలు కొద్దిగా ఇబ్బంది పడండి, ఏం చేస్తాం.
మరి బాగా చేశాడయ్యా వృద్ధుళ్ళకి సీతోళ్ళకి ఎందుకని పాపం. ఇంకా సాయంకాలం ఎన్ని గంటలకు వస్తే బాగుంటుంది?
నాలుగు ఐదు అట్లా రండి, కొద్దిగా చల్లబడినాక రండి.
అవ్వా మీకు ఎట్ట తీసుకో ఇక్కడికి వచ్చి సచివాలయంకి వచ్చి తీసుకోవడం బాగుందా, జగనన్న ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా పెన్షన్?
అయ్యా అదేందయ్యా ఇంటికి బాగుందా? అమ్మా వస్తారే అని చూసుకున్నాడు. ఇంట్లో మంచం మీద కూర్చొని ఉండి తెచ్చిస్తే మా బోటలు ముసలోళ్ళు ఎట్ట తిరిగి ఇప్పుడు పొద్దున్న నుంచి మూడు రోజులు మూడు సార్లు తిరిగాను.
ఇప్పుడు ఫంక్షన్ మీ ఇచ్చేవాళ్ళం కదా తెచ్చి ఇంటింటికి. ఈ అలాగే బాగుందా? లేకపోతే ఇప్పుడు మీరు సచివాలయంకి వెళ్ళి కూర్చొని రెండు మూడు రోజులు తీసుకోవడం బాగుందా?
ఇంటింటికి తెచ్చేవాడు మాకు ఆరోగ్యంగా ఉంది, అనుకూలంగా ఉంది, సదుపాయంగా ఉంది.
ఆ, ఆ, జగన్ బాబు గారు మంచి చేస్తున్నారు.
జగన్బాబు మా మహానుభావుడు, పది కాలాల పాటు ఆయన ఉండాలి, అది మా కోరిక.
ఆ, ఆ, అది ఇంకా ఇంకా ఏమైనా చెప్పాలని చెప్పు.
అటు అటువంటి మహానుభావుడు భగీరథుడు కొడుకుట్టాడు. మహానుభావుడు భగీరథుడు అంటే ఎవడు అనుకున్నావు?
ఎవరు?
రాజశేఖర రెడ్డి గారు అపర భగీరథుడు.
ఆ, ఆ,
అపర భగీరథుడు కొడుకు పుట్టాడు మహావిష్ణుమూర్తి. ప్రజలను చూస్తున్నాడు మహావిష్ణుమూర్తికి పది కాలాల పాటు ఉండాలని మా కోరిక.
ఆ, ఓకే. అంటే మన జగన్ గారి పరిపాలన రావడం మళ్ళీ మనకు కావాలి.
పదివేలకేనే
ఉమ్, ఓకే సరే.
ముప్పై సంవత్సరాలు పరిపాలించాలి మన జగన్బాబు.
ఉమ్, ఇంకా ఇంకా
ఏంటి ఇంకేముందయ్యా, అవ్వ తాతలు హాయిగా ఏది లోటు లేకుండా తింటున్నారు. ఇంటికి బియ్యం వస్తున్నాయి, పెన్షన్ డబ్బు తెల్లారిపో డోరు కొట్టి డబ్బులు ఇస్తున్నారు మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏటయ్యా ఆరోగ్యశ్రీ కంటి ఆపరేషన్ అంటే తల్లిదండ్రులు చూడలేదు. అటువంటి మహానుభావుడు కంటి ఆపరేషన్ చేయించాడు నాకు డబ్బులు ఇచ్చి మళ్ళీ నన్ను ఫోన్ చేశారు, ఉన్న కంటి కూడా చేయించేసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
కానీ అటువంటి మహానుభావుడు మర్చిపోతే మళ్ళీ పుట్టగతులు ఉంటాయా?
అది
పద్నాలుగు జన్మలు మళ్ళీ ఆడికి ఏమైనా పుట్టగతులు ఉంటాయా?
ఓకే.
అటువంటి మహానుభావుడు కాదంటేని అదనమాట.
ఉమ్, మళ్ళీ మనం ఫ్యాన్కే ఓటేయాలి.
జై జగన్, జై జగన్, జై జగన్.
ఆ, ఓకే. ఓకే.